బుగ్గమఠం భూములు ఆక్రమణకు గురయ్యాయని సర్వే అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. కబ్జా చేసిన వారు ఎవరు, ఎంత ఆక్రమించారు అనేది తేలాల్సి ఉంది. 6 సర్వే నంబర్లలో తమ మఠానికి 14.49 ఎకరాల భూమి ఉందని, వాటికి హద్దులు తెలపాలంటూ తిరుపతి అర్బన్ తహసీల్దార్కు బుగ్గమఠం ఈవో వెంకటేశ్వర్లు గత నెల 17న వినతిపత్రం ఇచ్చారు. ఈ నెల 3న రెవెన్యూ సర్వే అధికారులు రోవర్ ద్వారా హద్దులు గుర్తించారు. అదే రోజు సంబంధిత నివేదికతో పాటు స్కెచ్, గూగుల్ మ్యాప్లను మఠం అధికారులకు అందించారు. 14.49 ఎకరాల్లో 3.88 ఎకరాలు మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమణలో ఉన్నట్లు గతంలోనే విజిలెన్స్ అధికారులు ప్రభుత్వానికి నివేదికిచ్చారు. రికార్డులు ఉంటే అందించాలని బుగ్గమఠం అధికారులు ఆయనకు నోటీసులు ఇచ్చినా ఇప్పటివరకు స్పందించలేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆ భూమిలో నుంచి పెద్దిరెడ్డి నివాసానికి వెళ్లేందుకు 9.51 లక్షలతో సిమెంట్ రోడ్డు నిర్మించారు. రహదారికి పక్కనే బుగ్గమఠం స్థలంలో పశుగ్రాసం సాగు చేస్తున్నారని సర్వే అధికారులు ఇచ్చిన స్కెచ్ను బట్టి తెలుస్తోంది. స్థానికుల విజ్ఞప్తి మేరకు రహదారి వేస్తున్నామని అప్పట్లో పేర్కొన్నా ఇప్పటికీ ఆ మార్గంలో సామాన్యులు రాకపోకలు సాగించే పరిస్థితి లేదు. మరోవైపు మఠానికి ఎంత భూమి ఉంది, ప్రస్తుతం ఉన్నది ఎంత, లీజుకు ఇచ్చింది ఎంత అనే వివరాలు అందించాలని తిరుపతి ఆర్డీఓ కార్యాలయ అధికారులు బుగ్గమఠం ఈవోను కోరారు. వాటితో పాటు తాము గుర్తించిన హద్దుల ప్రకారం ఎంత భూమి ఆక్రమణలో ఉందో తెలపాలన్నారు. ఈ సమాచారం ఇచ్చేందుకు 10 రోజులు సమయం కావాలని మఠం అధికారులు కోరారు. ఆ తర్వాత కబ్జా చేసిన వ్యక్తులపై రెవెన్యూ యంత్రాంగం చర్యలు తీసుకోనుంది. సంబంధిత స్థలం మఠానికి చెందుతుందని బోర్డును ఏర్పాటు చేయనుంది.